జగిత్యాల పట్టణంలోని గత రెండు రోజులుగా జిల్లాలో drunk and drive, rash driving, minor driving, without number plates, triple riding పై స్పెషల్ డ్రైవ్ నిర్వహించి వివిధ ప్రాంతాల్లో పట్టుబడ్డ నలభై మంది వాహనదారులకు ట్రాఫిక్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ నందు గల కౌన్సిలింగ్ సెంటర్లో వారి కుటుంబ సభ్యులను పిలిపించి వారి సమక్షంలోనే కౌన్సిలింగ్ ఇచ్చి జిల్లా ఎస్పీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ మద్యం సేవించి వాహనాలు నడపవద్దని, ఏదైనా జరగరాని ప్రమాదం జరిగితే కుటుంబం మొత్తం రోడ్డుపైకి వస్తుందని, యజమాని లేని కుటుంబం చిన్నాభిన్నమైపోతుందని అన్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా మద్యం సేవించి వాహనాలు నడపవద్దని సూచించారు. వాహనాలు నడిపే సమయంలో హెల్మెట్ తప్పకుండా ధరించాలని అన్నారు. వాహనాలు నడిపేటప్పుడు ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ నియమ నిబంధనలు కూడా ఖచ్చితంగా పాటించాలని, వాహనాలు నడపాలని అన్నారు. మైనర్ వ్యక్తి వాహనం నడిపి పట్టుబడితే వాహన యజమానిపై కేసు నమోదు చేస్తామన్నారు.
దొంగలానే మరి అదే అనుమానిస్తాం. చైన్ స్నాచింగ్ చేసినోడు నెంబర్ ప్లేట్ పెట్టుకొని తిరుగుతాడా? చేయడు. దొంగతనం చేసేటోడు చేయడు. ఏదైనా అమ్మాయిని ఇబ్బంది పెట్టేటోడు చేయడు. మనం మంచి గౌరవప్రదమైన సిటిజన్ పౌరులే కదా. నెంబర్ ప్లేట్ అనేది మీకు ఐడెంటిటీ. లైసెన్స్ ఒకటి ఉండాలి, నెంబర్ మీరు కాపాడుకోవాలి. ముఖ్యంగా టూ వీలర్ ఉన్నట్లయితే హెల్మెట్ ధరించి డ్రంక్ అంటే తాగి వాహనం నడుపు. మన దగ్గర జగిత్యాల జిల్లాలో మెయిన్ జరిగేది ఇప్పుడు మీకు చెప్పినట్టు టూ వీలర్ మీద పర్టికులర్లీ సాయంత్రం ఆరు నుంచి పది మధ్యలో తాగి నడపడం వల్ల కానీ, ఓవర్ స్పీడ్ పోవడం వల్ల కానీ, చెట్టు గుద్దుకోవడం లేకపోతే డివైడర్ గుద్దుకోవడం, తర్వాత హెల్మెట్ లేకపోవడం, ఈ మూడింటి వల్లనే ఎక్కువ జగిత్యాల జిల్లాలో ప్రమాదాలు జరుగుతాయి. నాలుగవది మైనర్ డ్రైవింగ్. తల్లిదండ్రులు పిల్లలకు ఆనందం కోసము, ప్రెస్టేజ్ కోసము చిన్నప్పుడే మావాడు ఏ మావాడు నైన్త్ టెన్త్ క్లాస్లో బండి తోలుతుంటే తల్లిదండ్రులు ఆనందపడతారు. ఆనందపడదు, బాధపడాలి. రేపు వాడికి ఏదైనా అయ్యి ఏమన్నా అయితే కన్న కొడుకు దూరం అయితే అప్పుడు ఏడిస్తే లాభం ఉండదు. హాస్పిటల్ కాడికి వచ్చి ఆ పోస్ట్ మార్టం రూమ్ దగ్గర ఏడుస్తూ ఉంటారు. అది ఆ ఏడుపు ఎప్పుడు ఉండాలి? పిల్లల పట్ల జాగ్రత్త చూసుకోవాలి. పిల్లోడు ఎడిపోతున్నాడు, ఎట్లా పోతున్నాడు, ట్రిపుల్ రైడింగ్ పోతుందా, వాళ్ళ ఇరవై ఏళ్ళ ప్రాపర్ ట్రైనింగ్ ఇచ్చేసి లైసెన్స్ ఇప్పించుకోవాలి, హెల్మెట్ పెట్టుకోవాలి. లేకపోతే చెడు సవాసాలు పడుతున్నాడా, వేరే వాళ్ళ పిల్లలతో వెళ్తున్నాడా, వెళ్తే ఆటోమేటిక్గా ఏం చేస్తారు, ఈ వయసులో తాగడం లాంటివి చేసి దాని ఇన్ఫ్లుయెన్స్లో ఉరుకు రక్తం ఉంటుంది కాబట్టి ఏదో వేగంగా పోతే, చాలా స్పీడ్గా పోతే హీరోలు అనుకుంటారు. ఎవ్వరు హీరోలు కాదు. రోడ్డు అందరినీ సమానంగా చూస్తుంది, కోటీశ్వరుని సమానంగానే చూస్తుంది, పేదోని సమానంగా.